నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ మీరు ఇప్పుడు బిఎన్ఎస్ ఎవరు అంటారు కదా కమ్ మీరు పేపర్ పేరు చెప్పండి లేదంటే మాకు ఓరల్ చెప్పినా మేము పోతాం మీరు చూపించండి ఎక్కడ మేము పోతాం వేరే మాట్లాడితే నువ్వు కరెక్ట్ చేస్తున్నావు తప్పు చేస్తున్నావు చూసుకో నువ్వు కరెక్ట్ చేస్తున్నావు అనుకుంటే మంచి మాట్లాడు తప్పు చేసినప్పుడుకో వేరే నేర్చుకున్నా కాబట్టి నేర్చుకున్నావు కాబట్టి అదే నువ్వు ఏం పని నేర్చుకున్నావు పని చేయాలి పని పని సార్ చేసినాం ఇప్పుడు ఓన్లీ మెడిసిన్ అమ్ముకుంటే వాళ్ళు ఎక్కువ ఇవ్వరు మెడిసిన్ అమ్ముకుంటే ఎక్కువ ఇవ్వరు పట్టుగా బయట పంపితే వాళ్ళు వంద ఇస్తారా ఇవ్వరు కదా ఓ యాభై ఏంటి ఇస్తారా

నాకు న్యాయం చెప్పడం కూడా వస్తుంది అట్లా అని చెప్పిన మెడిసిన్ ప్రాక్టీస్ పక్కన నోట్లు పెట్టుకుని అట్లా అని వీళ్ళ దగ్గరికి వందలు పంపించి నువ్వు ఏం తీసుకొని పంపిస్తానో ఎవరికి పంపించలేదు అందుకే తీసుకున్నా తీసుకుంట ఓనర్ మీరేనా ఓనర్ రెండు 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 ఓనర్ పేరు ఇంటి పేరు యూ అందుకని ఇరా గలగా లేవలేదు కదా అలానే నంతా ఎవరు పక్కల ఎవరు ఉంటారు ఏ బెటెట్ సార్ మీరంత కులం చెప్పొని ఏంటి నేను తీసుకోబడత లేను కదా మీకి మెన ఐకే రేనే లేదు సార్ మరి ఉండేని అన్నୁనేమనేది మేరా కంప్లీట్ బెటర్ లాన కదా పూర్తి బెటర్ లే సార్ మరి మీరు చూడండి మీకు ఏనది మీరు సతరణ నా తెలు కదా ఓకే మీరు సతరణ తెలు కదా అది నేను చెప్పనే తినాలేక కదా దాకన వగలే మీ సతరణ దాగ్లో ఉంది

మీరే చెప్పండి మీ ఈ కొడతామని చెప్పండి వాళ్ళు ఎవరన్నా వస్తే అలా కాదయాన్నిఫినా కూర్చుంటే కిడ్నీ ఖరాబ్ అవుతాయి ఎవరు బాధువులు చెప్పు అది ఇప్పుడైతే ఇలా నీ దగ్గర గంజాయి సార్ గంజాయి అన్నట్టున్నా ఇప్పుడు నువ్వు చేసినావు కాబట్టి మేము అనుకుంటా లిగ్నోక ఎందుకు అది ఎంత పెద్ద కేసు తెలియదు ఎక్కడ బయోమెడికల్ వేస్టేజ్ మీరు అక్కడ గ్లూకోజ్